నమస్తే, నేను సిరి. 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీ గడ్డపైన bjp జెండా పాతింది. మరి దీని ప్రభావం ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ మీద ఎలా ఉండబోతుందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే 27 ఇయర్స్ తర్వాత bjp ఢిల్లీ గడ్డ మీద bjp జెండా పాతిందంటే చాలా వరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తే ఈసారి bjpకి అనుకూలంగా అనిపిస్తుంది అక్కడ వాతావరణం. మరి bjp కేంద్రంలో ఉంది కాబట్టి ఈసారి మరి ఆమ్ ఆద్మీ పార్టీకి ఆల్రెడీ గత ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన జైలు నుంచి బయటకు వచ్చి ప్రచారంలో పాల్గొన్నారు, మాజీ ముఖ్యమంత్రి అని చెప్పుకోవాలి మనం, పాల్గొన్నారు. మరి ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి ఎలాంటివి ఫేస్ చేసే అవకాశం ఉందంటారు? మరి
ఓటమి బట్టే ఇంకా వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారో ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది వాళ్ళకి. గుండెల్లో రైలు పరిగెడుతుంటాయి. ఎందుకంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, ఉప ముఖ్యమంత్రి సిసోడియా, తర్వాత ఆల్రెడీ 4 నెలలు 5 నెలలు జైల్లో ఉండొచ్చిన మన కవిత గారు, తర్వాత మధ్యలో బ్రోకరేజ్ చేసిన ఒక పర్సన్ ఎవరు ఉంటారు, ఆయన పేరు గుర్తు రావట్లేదు అతను. సో ఇటువంటి కేజ్రీవాల్ గారికి already liquor scam, water scam, ఆ శీష్ మహల్ యొక్క లెక్కలు ఇవన్నీ కూడా కంటి మీద కునుకు లేకుండా చేసే పరిస్థితి రాబోతుంది. ఎందుకు రాబోతుందంటే మీరు అన్నట్టు గత 26 సంవత్సరాలు అనుకుంటా, 27 అని అంటున్నారు కానీ 26 సంవత్సరాలుగా కూడా గత 10 ఏళ్ళు కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంతకుముందు ఆవిడెవరు, షీలా దీక్షిత్ గారు ఎవరు కాంగ్రెస్ తరపున ఆవిడే ఉన్నారు. 10 ఏళ్ళు ఉన్నారు, 5 ఏళ్ళు ఉన్నారు గుర్తులేదు. సో మొత్తానికి కాంగ్రెసు తర్వాత aap, ఇప్పుడు bjp వచ్చింది. నేను ఇంతకుముందు కూడా చాలా సందర్భాల్లో చెప్పాను, భారతదేశం మొత్తం bjpలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హయాంలో ఉంది. బట్ bjp ఇంటి చుట్టూ ఉన్న ప్రభుత్వం కాదు వాళ్ళది కాదంటే ఎలా ఉంటుంది? ఊరంతా మందే, బట్ నా ఇంటి చుట్టూ ఉన్న మాత్రం నాది కాదు అన్నట్టుగా ఉంది కదా పరిస్థితి. భారతదేశం మొత్తం లీడ్ చేస్తూ రూల్ చేస్తున్న ఎన్డీఏ కూటమికి ఈ ఢిల్లీ, ఆ ఇంటి చుట్టూ ఉన్న ఢిల్లీ మాత్రం వాళ్ళ చేతుల్లో లేదు.
ఢిల్లీ మాత్రం,
అరే ఏంటిది అసలు, ఎలా మొదటి నుంచి కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అసలు ఏంటి, ఈయన ఎక్కడ ప్రస్థానం ఎలా స్టార్ట్ చేశాడు, ఏం చేశాడు, అన్నా హజారే లాంటి వ్యక్తులను తీసుకొచ్చి ఈయన అంత హైప్ అవడానికి కారణం ఏంటి, ఒక ఐఐటి ఐఏఎస్ ఆఫీసరు, ఐఐటి నుంచి ఐఏఎస్లోకి వెళ్ళిన వచ్చిన ఒక సూపర్ పవర్ ఉన్న ఆఫీసర్, ఎంత మేధావి, ఏంటి అసలు నిజంగా సర్వీస్ కోసం వచ్చాడా, చేశాడా, అవన్నీ bjp ఒక్కొక్కటిగా వెలికి తీసింది. ఇంతలో విషయంలో దీనికి ఇండైరెక్ట్గా కాంగ్రెస్కి సపోర్ట్ ఉంది ఆప్ అని కూడా కొంతమంది చెప్తారు, నాకు కూడా అదే అనిపించింది. సో కాంగ్రెస్లో ఎప్పుడు వాళ్ళు విమర్శించరు aap వాళ్ళు, మీరు అబ్జర్వ్ చేయండి, bjp వాళ్ళని విమర్శిస్తారు. సరే, మొత్తానికి ఎంత జరిగినా కాంగ్రెస్ సింగిల్ డిజిట్ కూడా లేదు, ఒక్కడు కూడా గెలుచుకోలేదు. ఇప్పుడు ఇదే bjpకి సంబంధించి రీసెంట్గా కేకే గారు కూడా ఒక సర్వే చేశారు, ఆపే వస్తుందని, బట్ అది ఫ్లాప్ అయిపోయింది.
ఫ్లాప్ అయిపోయింది.
ఒక్క ఆంధ్రప్రదేశ్ విషయంలోనే సూపర్ హిట్ అయింది, మిగతా చుట్టుపక్కల తర్వాత వాటిలో కూడా ఫెయిల్ అయ్యారు.
అయినా కరెక్ట్, సూపర్ హిట్ అయింది.
సో ఏమో మరి ఆయనకి చూసిన దృక్కోణంలో వేరేలాగా అయితే అయ్యుండొచ్చు. సో మొత్తానికి bjp 48 స్థానాలతో జెండా పాతబోతుంది. మిగతా 22 ఆప్కొచ్చినా రాకపోయినా ఇంకెవరికి వచ్చినా అది వేరే విషయం. సో ఇట్లాంటి సందర్భంలో ఏదైతే వీళ్ళు ఎదుర్కొంటున్నారో, ఎక్కడ మనీ హవాలా వయా హైదరాబాద్ టు గోవా వరకు మనీ హవాలా నడిపించారో ఈ ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు, ఇవన్నీ వస్తున్నాయి. ఫైళ్ళు మాయం చేస్తారేమో అని. అసలు ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసేటప్పుడే లెఫ్టినెంట్ గవర్నర్ ఆధీనంలోకి ఢిల్లీ ప్రభుత్వం వెళ్ళిపోబోతుందని వార్తలు కూడా వచ్చాయి. ఇది bjp కక్ష సాధింపు, కావాలని కేంద్రంలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ విధంగా చేస్తుంది, చేయబోతుందని చెప్పిన వీళ్ళు ఇప్పుడు ఏదైతే ప్రచారంలో మోదీ గారు మాట్లాడారో, మేము కానీ వస్తే మొత్తం తవ్వి వెలికి తీస్తాం బయటికి తీసిన తర్వాత ఫస్ట్ మేము అసెంబ్లీని కానీ లేదంటే సారీ సెక్రటేరియట్ని సీజ్ చేస్తాం, ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వం వీళ్ళు కాబట్టి వీళ్ళే పత్రాలను మాయం చేస్తున్నారు, ముందు దాన్ని సీజ్ చేశాకే మేము పరిపాలన స్టార్ట్ చేస్తామని ఏదైతే మోదీ గారు ఘంటాపదంగా చెప్పారో ఇప్పుడు అదే జరగబోతుంది. ఆల్రెడీ ముఖ్యమంత్రి ఎవరైనా విషయం పక్కన పెట్టండి, బీజేపీయే ప్రభుత్వం ఫామ్ చేయబోతుంది. ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు ఓడిపోయారు చూడండి. అంటే గవర్నమెంట్ పోవడం ఒక విషయం అయితే ముఖ్యమంత్రి హోదాలో అభ్యర్థి ఉన్న వ్యక్తి కూడా ఓడిపోయాడు. ఇప్పుడు పార్టీకున్న వ్యతిరేకత తగ్గింది, పోన్లే 10 ఏళ్ళు ఉన్నారు కొంచెం తగ్గింది అనుకోవచ్చు, ఆ మనిషి కూడా ఓడిపోయాడంటే ఎంత దారుణం చూడండి.
అంటే ఇది కేవలం లిక్కర్ స్కామ్ వల్ల తను జైల్లో ఉండడం వల్ల ఇదంతా అయిందంటారా, లేకపోతే ఇంకేమన్నా ఉన్నాయంటారా వెనకాల అవినీతి అక్రమాలు?
ఖచ్చితంగా ఇంకా ఉన్నాయి, మీకు అదే చెప్తున్నాను. ఒక పెద్ద ఆయన అంటే నాకు చెప్పిన విషయం ఏంటంటే, అంటే వాళ్ళతో పాటు కలిసి తిరిగిన వైనంలో కేజ్రీవాల్ గారు కేవలం తనను తను హైప్ చేసుకోవడానికే ఈ అన్నా హజారే గారిని కానీ మన కిరణ్ బేడి గారు లాంటి వాళ్ళని కానీ వాడుకున్నారు. ఇతను ఒక్కసారి వచ్చాక వాళ్ళందరినీ సైడ్ చేసేసారు అని ఒక అభియోగం అయితే ఉంది ఆయన మీద.
అంటే ఆమ్ ఆద్మీ పార్టీ అంటేనే అవినీతి అక్రమానికి ఆపోజిట్, అంటే వ్యతిరేకంగా
వ్యతిరేకం. అసలు ఒక సామాన్యుడు వచ్చి అయ్యాడనే కదా ఆయన మొదట నేను నాకు ఏ క్యాన్వాయ్ వద్దు, నేను మెట్రోలో వెళ్ళి ప్రమాణ స్వీకారం చేస్తానంటే అబ్బా ఎంత సింపుల్గా ఉన్నాడు, క్యాజువల్గా ఒక మఫ్లర్ వేసుకొని షర్ట్ వేసుకొని వెళ్తే అబ్బా నిజంగా చదువుకున్నోడైతే ఇలా ఉంటుంది, ఏదో మణిరత్నం సినిమాలో చూపించినట్టుగా ఎలా ఉన్నాడేటో అనుకున్నాం. సో తీరా తెర వెనుక చూస్తే ఒక్కొక్కటిగా బయటకు వస్తూనే ఉన్నాయి. నిజంగా ఆయన తప్పు చేయకపోతే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న అరెస్ట్ అయిన మొట్టమొదటి వ్యక్తి కేజ్రీవాలేగా. తర్వాత ఆయన ఎవరు, సిసోడియా ఉప ముఖ్యమంత్రి, ఆయన కూడా ఓడిపోయాడంటే చూడండి.
సిసోడియా.
పార్టీ ఓడిపోవడం, ప్రభుత్వాన్ని ఫామ్ చేయలేకపోవడం ఒక వంతు, కానీ నాయకుడే ఓడిపోయాడే. ఆ బాహుబలి క్లైమాక్స్ లాగా ముందు నాయకుడిని కొడితే మిగతా వాళ్ళు ఎవరుంటారమ్మా? ఇప్పుడు చూడండి ఇంక నెక్స్ట్ జంపు జలానీలు అవుతుంటాయి. లక్కీగా ఆంధ్రప్రదేశ్లో గొప్ప విషయం ఏంటంటే ఇంక నాయకుడు గెలిచాడు, ప్రజలు పీకి చేతిలో పెట్టారు, అది వేరే విషయం. సో ఇట్లాంటి సందర్భాల్లో కేజ్రీవాల్ లాంటి వ్యక్తి ఓడిపోతే ఏంటి ఏంటి ఏదైతే bjp ఆరోపణలు చేస్తూ వస్తుందో, ఆయన వాటర్ స్కామ్ కానీ, లిక్కర్ స్కామ్ కానీ, ఆ శేష్మహల్ స్కామ్ కానీ, ఇవన్నీ ఒక్కొక్కటిగా చూస్తుంటే ఓహో ఇన్నున్నాయా. సో రేపటి నుంచి మొత్తం బయటకు రాబోతున్నాయి. దానికి సెక్రటేరియట్లో ఉన్న ఫైల్స్ మాయం ఇక్కడ కూడా మనకు జరిగింది కదమ్మా.
మదనపల్లి.
కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజులకే మన తాడేపల్లి సెక్రటేరియట్కి సంబంధించి కొన్ని ఫైల్స్ మాయమయ్యాగా. మరి ఇలాగ చెప్పాలంటే ఇక్కడ ప్రభుత్వం నడిపిస్తున్నారు కాబట్టి ఏం చేయలేము. అంటే ఎప్పటికీ గత ప్రభుత్వం సంబంధించిన ఛాయలు కానీ, గత ప్రభుత్వానికి ఫేవర్గా పనిచేసే అధికారులు ఉండబట్టే ఇవన్నీ జరుగుతున్నాయి, అంతే కదా. సో అక్కడ కూడా అలా జరుగుతాయి, వీళ్ళు అన్నీ మాయం చేస్తారు, వీళ్ళు రెడ్ హ్యాండ్గా పట్టుకోని ఉద్దేశంతో bjp మంచి కఠోర దీక్షలో ఉందని చెప్పాలి ఈ విషయంలో. ఏదైతే మోదీ గారు ప్రచారంలో చెప్పారో అవన్నీ ఇప్పుడు చేయబోతున్నారు. ఇమీడియట్గా సెక్రటరీ సీజ్ చేసి ఫైల్స్ అన్ని భద్రపరిచే యోచనలో ఉన్నారు. అవసరం అనుకుంటే కేంద్ర బలగాలను కూడా దించుతారు అక్కడ, ఒక రాష్ట్ర స్థాయి అధికారులకు ఎవరికి పర్మిషన్ ఇవ్వకుండా. ఇప్పుడు ఢిల్లీ అనేది ఒక మహానగరం, భారతదేశంలో అతి పెద్ద నగరం. అంత పెద్ద నగరముని దానికి సెపరేట్గా ఒక స్టేట్ చేసి దానికి ఒక ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో అంతా భారతదేశం అంతా వాళ్ళ ఆధీనంలో ఉంది, కానీ ఒక్క ఢిల్లీ మాత్రం ఆధీనం లేకుండా పోయింది. దానివల్ల ఢిల్లీలో కూడా చాలా జరిగాయి. ఇప్పుడు వీళ్ళు లోకల్గా కేంద్ర మంత్రులు, ఎంపీలు, పార్లమెంట్ సంబంధించి, సుప్రీంకోర్టు సంబంధించి అన్ని వ్యవహారాలు నడుస్తున్నప్పటికీ వీళ్ళు స్టేట్ వరకు వచ్చేసరి వీళ్ళు కొన్ని కొన్ని బిల్డప్లు ఇవ్వడం, కావాలని వీళ్ళు కాన్వాయ్లకి కొద్దిగా పెర్మిషన్లు ఇవ్వకపోవడం, ఎందుకంటే మాది రాష్ట్రం అబ్బా, మా ప్రజలు ఇబ్బంది పడతారబ్బా అని చెప్పడం, అంటే కావాలనే. చూడండి, గతంలో ఎక్కడ కూడా ప్రధానమంత్రి వస్తే పట్టించుకోకపోవడం, ఆయనకి కనీసం రిసీవింగ్కి వెళ్ళకపోవడం లాంటివి ఏవే కొన్ని జరిగాయో కొన్ని రాష్ట్రాల్లో, ఇట్లాంటి అక్కడ అలా చేస్తే వాళ్ళకి ఎలాగుంటుంది? అరే ఎప్పుడు మనం దీనికి అసలు మేమేం తప్పు చేశామా? ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఖచ్చితంగా దారి ఇవ్వాలిగా, పెద్దవాడిగా పదవికైనా వాల్యూ ఇవ్వాలిగా. అవన్నీ ఏవైతే చేశారో అవన్నీ చేసినప్పుడు మీరు పెర్ఫెక్ట్గా ఉండి అవి చేస్తే ఓకే. మీలో చూస్తే అన్ని డాష్లు ఉన్నాయి, మరి మీరు ఎట్లా చేస్తారు? చేయలేరుగా. ఇప్పుడు అది నిజంగా చాలా అవమానకరమైన సన్నివేశం. ఒకటి ప్రభుత్వం రాలేదు, రెండోది ఆయన ఘోరంగా ఓడిపోవడం, ఆయన ఉప ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా ఓడిపోయాడు. ఏదైతే కాంగ్రెస్కి 0 రావడం, వీళ్ళకి 22 స్థానాలకే రావడం, అంటే మ్యాక్సిమం అన్ని సర్వేలు కూడా తగాఫార్గా ఒక 30 దాకా వస్తాయి, ఇవి కూడా ఒక మ్యాజిక్ ఫిగర్ దాటుతుంది bjp అన్నారు. కానీ మ్యాజిక్ ఫిగర్కి ఇంకొక 12 ఎక్స్ట్రా వచ్చాయి, 48. మ్యాజిక్ ఫిగర్ 36 వస్తే చాలు, 48 వచ్చాయంటే ప్రజలు అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ మీద ఎంత ద్వేషిస్తున్నారో ఇక్కడ bjp రావాలి, ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలని కూడా అంతగా కోరుకుంటున్నానని అర్థమవుతుంది.
Right sir, thank you so much sir.
అది. Thank you.